కాకి సొక్కా వేసేస్తాను, లాఠీ అట్టుకు తిరిగేస్తాను, తేడా వస్తే కుమ్మేస్తాను, పోలీస్ నేనేరా. కష్టాలైనా కన్నీళ్ళైనా నీ వెనకాలే ఉండేవోడు, నీడై నీతో వచ్చేవాడు పోలీసోడేరా. మరే వాళ్ళ డ్యూటీ వాళ్ళను సక్రమంగా చేసుకొనిస్తే పోలీసు వాళ్ళని మించిన హీరోలు ఎవ్వరూ ఉండరు. కానీ ఏటి చేస్తాం, వాళ్ళ కాళ్ళల్లో కట్టిపెట్టినట్టు చేస్తుంటారు కొంతమంది. మొన్న మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్నే చూశాం కదా, పోలీసు వాళ్ళ మీదకి ఫైటింగ్లకు వెళ్ళాడు. ఆ చేబ్రోలు కిరణ్ని అరెస్టు చేసి అట్టుకెళ్తుంటే ఏదో పెద్ద పోటుగాళ్ళ వెళ్ళి పోలీసులతో గలాటా ఎట్టుకున్నాడు. వాళ్ళ సొక్కాలు అట్టుకొని లాగాడు. తీరా ఇప్పుడు ఏటైపోనది, అటుకెళ్ళి బొక్కలో ఎట్టారు. పైగా Gorantla Madhav మాజీ ఎంపీనే కాదు, మాజీ పోలీసు కూడా. అందుకే పోలీసుల గురించి అన్నీ తెలిసి కూడా మీద చేయేస్తావా అని ఇప్పుడు అయ్యగారికి పోలీసు మార్కు ట్రీట్మెంట్ ఇస్తున్నారట. లోపల లాఠీ ఎక్కిస్తున్నారట. ఆ బోరుగడ్డకిచ్చిన ట్రీట్మెంటే గోరంట్ల మాధవ్కి కూడా ఇస్తున్నారట. అసలు Gorantla Madhav ఎవరు? ఒకప్పుడు ఓ సిఐ టీడీపీ నాయకుల మీదకి మీసం తిప్పి తొడగొట్టి గలాటాకెళ్ళాడని జగనన్న ఉబ్బి తబ్బిబ్బైపోయి వెంటనే ఉద్యోగానికి రాజీనామా ఎట్టించి కాకి సొక్క పక్కన పారేయించి ఖద్దరు సొక్క తొడిగించాడు. నక్కతోక తొక్కినట్టు వెంటనే ఎంపీని కూడా చేశాడు. ఏనాడు ప్రజల్లో తిరగలేదు, ప్రజల నుంచి పుట్టిన నాయకుడు కాదు. కేవలం మీసం తిప్పి తొడగొట్టాడని అందలం ఎక్కించారు. అట్టంటోడు ఎట్టా ఉండాలి, బుద్ధిగా వ్యవహారం చేసుకోవాలి. కానీ వైసీపీలో అందరికంటే ముందు గుడ్డలిప్పి చూపించింది గోరంట్ల మాధవే. అటు కాకి సొక్కా పరువు తీశాడు, ఇటు ఖద్దరు సొక్కా పరువు కూడా తీసేశాడు. చేయాల్సిన దరిద్రం అంతా చేసేసి ఇప్పుడు మళ్ళీ తనకేటో కావాలని తాతాలాడిపోతున్నాడు. ఆ ప్రయత్నాల్లో భాగంగానే జగనన్న కంట్లో పట్టాకి మళ్ళీ తానేదో హీరోనని వైసీపీ వాళ్ళంతా అనుకోటాకి ఏకంగా పోలీసుల మీద దాడికెళ్ళాడు. వాళ్ళను డ్యూటీ చేసుకొనివ్వకుండా అడ్డుపడ్డాడు. కానీ ఇప్పుడున్నది జగనన్న హయాంలో పనిచేసిన పోలీసులు కాదు. తప్పు చేస్తే భజన బ్యాచీకి పులుసు కారిపోయేట్టు చేస్తారు. అయినా వైసీపీ బూతుల బ్యాచీలో Gorantla Madhav కూడా మహాగతికుడే. కూటమి లీడర్లందరినీ నోటికొచ్చినట్టు బూతులు తిట్టాడు. ఆడామాగా కానివారంటూ మాట్లాడాడు. తన స్థాయేటో మర్చిపోయి చంద్రబాబు గారిని, నారా లోకేష్ను, సీనియర్ లీడర్లను నోటికొచ్చినట్టు తిట్టాడు. అయినా సరే చట్ట ప్రకారం వెళ్ళాలని ప్రభుత్వం ముందు కేవలం నోటీసులు మాత్రమే ఇచ్చింది. పద్ధతిగా విచారణకు రావాలని పిలిచింది. జగనన్న హయాంలో చేసినట్టు నాయకుల్ని ఇంట్లోకెళ్ళి ఈడ్చుకుని వెళ్ళటాలు, నిద్రపోతుంటే తలుపులు కొట్టి ఎత్తుకెళ్ళటాలు చేయటం లేదు. అయితే ఈ చిత్రం ఏంటంటే రెక్కల పురుగు దీపాన్ని ఎత్తుక్కుంటా ఎల్లి మరి ఆ దీపంలో పడి చచ్చినట్టు కేసుల్నే ఎత్తుక్కుంటా ఎల్లి మరి బొక్కలోకి వెళ్తున్నారు వైసీపీ లీడర్లు. అన్నింటికి మించి వాళ్ళ అహంకారం ఇంకా తగ్గటం లేదు. మొన్న పోలీసుల్ని జగనన్న గుడ్డలు తీస్తాను అని అన్నందుకు ఆ రామగిరి ఎస్ఐకి మనసు సివుక్కుమని నోరు అదుపులో ఎట్టుకోవాలని మాట్లాడాడు. దానికి వైసీపీ వాళ్ళంతా ఇప్పుడు ఆ ఎస్ఐని చంపేస్తామని భయపెడుతున్నారట. ఎట్టా ఉందో చూడండి వ్యవహారం. అధికారం పోయినా అరాచకం మాత్రం ఆగటం లేదు. సోషల్ మీడియాలో ఆ ఎస్ఐని బూతులు తిడతా కామెంట్లు ఎడుతున్నారు. ఎట్లాంటి అరాచకం చేయటానికా జగనన్న మళ్ళీ వస్తా మళ్ళీ వస్తా అంటున్నాడు అని ప్రశ్నిస్తున్నారు ఇప్పుడు జనం. ఏటైనా వైసీపీ భజన బ్యాచీకి మాత్రం ఓవర్ యాక్షన్ చేస్తే ఇప్పుడు వదిలిపెట్టే పరిస్థితులు అస్సలే లేవంటున్నారు. గట్టిగానే రాడ్డు దింపుతున్నారట.